ప్రైజ్ గాడ్, అందరికీ వందనాలు. ప్రవీణ్ గారి మరణం వెనకాల ఈ పోస్ట్ మార్టం విషయంలో కానీ హాస్పిటల్ దగ్గర పరిణామాలు కానీ ఏం జరిగాయి, అప్డేట్స్ ఏంటి, చాలామంది అడుగుతున్న విధానాన్ని బట్టి నేను మాట్లాడుతున్నాను. యాక్చువల్లీ ప్రవీణ్ గారి మీద ఇంకొక వీడియో చేయాలని కానీ ఈ ఇష్యూ గురించి ఇంకొకసారి మాట్లాడాలని కానీ అనుకోలేదు. సమాచారం అందని వారు లేదా దూరంగా ఉన్నవాళ్ళు లేదా తెలియని వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారని, అలాగే వాళ్ళు అర్థం చేసుకోవడానికి విషయాలు కావాలి అని చెప్పి ఈ వీడియో ద్వారా నేను చెప్తున్నాను. అయితే ఇప్పటికే సేవకులు మీతో మాట్లాడుండొచ్చు, ఆ వీడియోలు కూడా మీరు చూసే ఉండొచ్చు. ఉదయం నుంచి పోస్ట్ మార్టం ఇష్యూ గురించి చాలామంది ఎదురు చూస్తున్నారు. హాస్పిటల్ దగ్గర కూడా చాలామంది పడిగాపులు కాస్తూ ఉన్నారు. ఉదయం నుంచి కొన్ని ప్రొసీజర్స్ కారణంగా ఈ పోస్ట్ మార్టం అనేది లేట్ అయ్యింది. తర్వాత మధ్యాహ్నం పోస్ట్ మార్టం స్టార్ట్ అయ్యింది. మధ్యాహ్నం దాదాపు ఒక 3 అవర్స్ పట్టింది. ఈ పోస్ట్ మార్టం కూడా చాలా పగడ్బందీగాను లైవ్ వీడియో రికార్డింగ్ ద్వారా కూడా ఇలా కొన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేసి చేయడం జరిగింది. పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత ఆ బాడీని కుటుంబస్తులకు అప్పగించడానికి అంబులెన్స్లోకి తీసుకొని ఈ అంబులెన్స్ హైదరాబాద్లో ఉంటున్నటువంటి వారి కుటుంబస్తుల దగ్గరికి వెళ్ళిపోయింది. అంటే ప్రజెంట్ ప్రవీణ్ గారి భౌతికాయం, ఈ డెడ్ బాడీని ఆ కుటుంబస్తులకు అప్పగించారు. హైదరాబాద్ చేరుకుంది. పోస్ట్ మార్టం అయిపోయింది కాబట్టి పోస్ట్ మార్టం రిపోర్ట్ అనేది రావాలి కదా, వెంటనే వచ్చిందా ఏమొచ్చిందని చాలామంది మెసేజ్ పెడుతున్నారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ అనేది వెంటనే రాదు. డాక్టర్స్ టీమ్ ఆఫ్ వర్క్ చేసి, అంటే ముగ్గురు డాక్టర్లు కలిసి పోస్ట్ మార్టం చేసిన తర్వాత ఆ రిపోర్ట్ రావడానికి ఒక 3 రోజులు పడుతుంది. వీరు టైం ఇచ్చారు 29th, 29వ తారీఖున ఆ రిపోర్ట్ వస్తుందని వారు తెలియజేశారు. అంతేకాదు క్లూస్ టీమ్ కానీ, అంటే ప్రవీణ్ గారి యొక్క కొన్ని ఆర్గన్స్ తీసుకుంటారు, బ్రెయిన్, లివర్, ఇట్లా కొన్ని కండిషన్స్ని తెలుసుకోవడానికి కొన్ని బాడీ పార్ట్స్ కొంచెం తీసుకువెళ్తారు. సో వాటిని పరిశీలించడానికి, అలాగే కొన్ని క్లూసు, అలాగే క్లూ టీంలు, ఇలాంటి వాళ్ళంతా కలిసి చేయడానికి ఒక 3 డేస్ సమయం పడుతుంది ఆ రిపోర్ట్ రావడానికి అని తెలియజేశారు. భౌతికాయం ఆల్రెడీ హైదరాబాద్ చేరుకుంది కాబట్టి ఈరోజు 10 గంటల నుంచి శాంటినరీ బాప్టిస్ట్ చర్చ్, అంటే గురువారం ఉదయం 10 గంటల నుంచి సెంటినరీ బాప్టిస్ట్ సికింద్రాబాద్ దగ్గర అక్కడ సందర్శన కార్యక్రమం గురించి సందర్శించేందుకు వీలుగా అక్కడ ఏర్పాటు చేస్తారు. 4 గంటల తర్వాత భూస్థాపన కార్యక్రమాల నిమిత్తం Saint John cemetery parade grounds పక్కన ఉన్నటువంటి ఒక గ్రౌండ్ దగ్గర ఆయన భూస్థాపన కార్యక్రమం అనేది జరుగుతుంది. అది కూడా సికింద్రాబాద్లో సాయంత్రం 4 గంటల తర్వాత ఈ భూస్థాపన కార్యక్రమం కూడా అక్కడ జరుగుతుంది. హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల వారు సందర్శించాలని, ఇక్కడ రాలేని వారు కానీ సందర్శించడానికి వెళ్ళాలనుకునే వాళ్ళకి కానీ ఉదయం 10 గంటల నుంచి అక్కడ సందర్శన కార్యక్రమాల కోసం అక్కడ ఉంచుతారు. ఆ తర్వాత భూస్థాపన కార్యక్రమం అనేది జరుగుతుంది. ఇది స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎండ్ అయ్యేంత వరకు కూడా ఉన్న స్టోరీని ఎస్పీ గారు రీసెంట్గా రిలీజ్ చేశారు. సీసీ ఫుటేజ్తో పాటు ఇక కొన్ని విషయాలైన బయటికి తీసుకొచ్చారు.
ఆల్రెడీ 24th ఏదైతే జరిగిందో మనకి 25th morning around 8:30
ఉదయం 8 గంటల ప్రాంతంలో వాక్ చేస్తూ వస్తున్నటువంటి ఏఎస్ఐ గారికి ఎవరో చెప్పారు యాక్సిడెంట్ అయి పడిపోయి ఉన్నారని. ఆ ఏఎస్ఐ వెళ్ళి చూస్తే అక్కడ స్పాట్ అనేది కనిపించింది. ఆ తర్వాత మిగతా వారికి కాల్ చేయడం, ఆ ప్లేస్కి సంబంధించిన రెవెన్యూ విలేజ్కి సంబంధించిన విఆర్ఓ గారిని పిలిపించుకున్నారు. ఆ తర్వాత డెత్ కన్ఫర్మేషన్ కోసం డాక్టర్ని పిలిపించుకున్నారు. తర్వాత ఎస్ఐ గారు కూడా రావడం జరిగింది. అక్కడ ముగ్గురు ఆ పరిస్థితి చూసి ఆ పరిస్థితిని బట్టి అక్కడ వారు మాట్లాడుకుని అక్కడ ఒక మొబైల్ పడి ఉంది, ప్రవీణ్ గారి మొబైలే పడి ఉంది. ప్రవీణ్ గారి వేలిముద్రలతో ఆ మొబైల్ తీసి కాల్ లిస్ట్ చూశారు. కాల్ లిస్ట్లో లాస్ట్ కాల్ ఎవరికి వెళ్ళిందో చూసి వారికి కాల్ చేశారు. రాజమండ్రిలో ఉండేటువంటి బిలీవర్ అతనే ప్రవీణ్ గారికి షెల్టర్ ఇచ్చేటువంటి వ్యక్తిగా పోలీసులు నిర్ధారించారు. రామ్మోహన్ ఆర్జేవే అని కాంటాక్ట్ లిస్ట్లో సేవ్ అయి ఉన్న నంబర్ అది. ఆ రామ్మోహన్ గారికి కాల్ చేస్తే అతను, అతని భార్య, అతనితో పాటు ఇంకొకరు ముగ్గురు స్పాట్కి వచ్చి అతనే ప్రవీణ్ పగడాల అని అతను కన్ఫర్మ్ చేసి మిగతా వివరాలు వారికి అందించారు. మీటింగ్ పర్పస్సే, ఈ సువార్త గురించిన మీటింగ్ పర్పస్సే ఆయన రావడం అనేది వాళ్ళు కన్ఫర్మ్ చేశారు. వారి కుటుంబస్తులతో బంధువులతో కాంటాక్ట్ అయ్యి మాట్లాడిన తర్వాత విషయం చెప్పి పిలిపించిన తర్వాత సాయంత్రానికి ఆయన బామ్మర్ది రాగానే ఆయన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అది కూడా అనుమానాస్పద కంప్లైంట్గా అది రిజిస్టర్ చేయడం జరిగింది. బాడీని మార్చరీకి తీసుకురావడం జరిగింది. అక్కడ క్లూస్ టీమ్స్ వారు కానీ డాగ్స్ టీమ్స్ వారు కానీ ఇలాంటి టీమ్స్ అక్కడకు వచ్చి అక్కడ చెక్ చేశారు అని చెప్పి ఎస్పీ గారు తెలియజేశారు. ఆ తర్వాత రోజు కార్యక్రమంలో ఎంఆర్ఓ సాయి అంటే ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ ఎంఆర్ఓ గారి ద్వారా పంచనామా కండక్ట్ చేశారు. ఆ తర్వాత టీమ్ ఆఫ్ డాక్టర్స్ అంటే ముగ్గురు డాక్టర్స్ కలిపి పోస్ట్ మార్టంని చేయడానికి వారు ఆర్డర్స్ ఇచ్చారు. ముగ్గురు డాక్టర్స్ కలిపి చేశారు. అది కూడా వీడియో రికార్డింగ్ అవైలబిలిటీని పెట్టి వీడియో రికార్డ్ చేస్తుండగానే పోస్ట్ మార్టం అనేది జరిగింది. అలా పోస్ట్ మార్టం కూడా కంప్లీట్ అయిన తర్వాత వారి కుటుంబానికి ఆ బాడీని పంపించారు. ఇప్పుడు హైదరాబాద్లో అది మనకు సందర్శనార్థం అక్కడ సెయింట్ నరీ బాప్టిస్ట్ చర్చ్ దగ్గర మనకు ఏర్పాటు చేశారు. ఈ కేసు అంతా ఇన్వెస్ట్ చేసేది డిఎస్పీ గారు, కొవ్వూరు డిఎస్పీ గారు ఆధ్వర్యంలో వారి టీము వారు కూడా కలిసి దీని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు.
ప్రొటెస్ట్లు కానీ అన్నీ చేయడానికి లేరు. 70% ఆఫ్ the క్రైస్తవ సోదరులందరూ కూడా కోఆపరేట్ చేశారు. అందుకే ఇప్పుడు డెడ్ బాడీ హైదరాబాద్ పంపించగలిగాం. మనకి క్లూస్ కావాలి, వేరియస్ క్లూస్ కావాలి, దాంట్లో అనాలిసిస్ కావాలి. దాంట్లో భాగంగా మాకు ఒక రెండు ఫుటేజ్లు తీసాము.
అంతేకాదు ఎస్పీ గారు కొన్ని వీడియో ఫుటేజ్లు ఇచ్చారు కొత్తగా, అవే ఇప్పుడు వైరల్ అవుతున్నటువంటి వీడియో ఫుటేజ్లు.
దాంట్లో ఒక ఫుటేజ్ చూపిస్తే కనుక.
ఆ వీడియో ఫుటేజ్లో కూడా మనం చూస్తే అయితే ఒకటి టోల్ గేట్ దగ్గర ఆయన బైక్ అనేది ఇబ్బంది పడడం, అంతేకాదు అక్కడ హెడ్ లైట్ కూడా వెలగకపోవడం అనేది చూస్తాం. ఆ తర్వాత పెట్రోల్ బంక్ ఎదురుగా, అంటే ఎక్కడైతే ఈ డెత్ స్పాట్ అనేది జరిగిందో ఆ పెట్రోల్ బంక్ ఎదురుగా చూస్తే అక్కడ కూడా కొన్ని పరిశీలనల్లో అక్కడ అకస్మాత్తుగా ఆ బండి పడిపోయిన తర్వాత ఒక పొగ రావడం అనేది, ఒక దుమ్ము ధూళి లాంటిది ఏర్పడడం అనేది కూడా చూపిస్తున్నారు. బట్ ఈ కేసు అంతా ఇప్పటి వరకు, ఈ పోస్ట్ మార్టం వరకు కూడా జరిగినంత వరకు కూడా ఇదంతా యాక్సిడెంటల్ డెత్ చుట్టూనే తిరుగుతుంది. బట్ ఇదంతా యాక్సిడెంటల్గా చిత్రీకరించేటువంటి కార్యక్రమంలోనే ఇది ముందుకెళ్తుంది అని నా అభిప్రాయం మాత్రమే. బట్ ఇక్కడ ఈ స్పాట్ దగ్గర కాకుండా ముందే ఏదైనా జరిగిందా లేదా ఎక్కడ ఏదైనా జరిగిందా అనే విషయంలో కూడా అన్ని కోణాల్లోనూ కూడా వీళ్ళు దర్యాప్తు అనేది చేయాల్సి ఉంది. క్రైస్తవ సమాజం కూడా న్యాయం మాత్రమే చేయమని, ఇది హిందువులనో లేదా ముస్లింలనో ఎవరి మీదో పంతమో ఎవరి మీదో పగో కాదు, అన్యాయాన్ని, జరిగినటువంటి మారణకాండ లేదా మరణానికి సంబంధించిన నిజాన్ని బయటకు తీసుకురావడమే. దానికి సంబంధించి ఎవరైతే చేశారో వారికి సంబంధించిన వాటి గురించే మాట్లాడుతున్నారు తప్ప ఇది ఎవరి గురించో ఎవరి పక్షాన్నో ఎవరి మీదో కోపంతోనో పగతోనో కాదు. కానీ ఈ 2 రోజుల వ్యవధిలో ఆయన మరణ వార్త విన్న తర్వాత, ఆ స్పాట్ పరిశీలించిన తర్వాత ఎప్పుడైతే మనకు అనుమానాలు వచ్చాయో, ఎప్పుడైతే అది డౌట్ఫుల్గా కనిపించిందో అప్పటి నుంచి కూడా సేవకులు, ముఖ్యంగా సేవకులు నిలబడి, విశ్వాసులు వారితో పాటు నిలబడి ఎంతో ఓర్పుతో సహనంతో వారిని అడిగి తెలుసుకొని వారికి సహకరించి, అవసరమైతే ప్రశ్నించి అడిగి చాలా యూనిటీగా ఎంతోమంది సేవకులు, అంతేకాదు ఎప్పుడూ లేనంతగా ఎన్నడూ లేనంతగా సేవకులందరూ కదిలి రావడం, సేవకులందరూ కూడా ఐక్యంగా ఉండడం, ఐక్యంగా కదిలి ఆయనకు సపోర్టుగా నిలబడడం అనేది చాలా అద్భుతమైనటువంటి విషయము. అనేక మంది మ్యూజిషియన్స్ కానీ, అనేక మంది సేవకులు, బోధకులు, చర్చ్ మెంబర్స్, విశ్వాసులు, ఆఖరికి పాస్టర్మలు కూడా చాలామంది తరలొచ్చారు. అక్కడ మంచిగా ఆయనకు సపోర్ట్ ఇవ్వడాన్ని బట్టి ఈ ఐక్యతను చాటుకున్నారు. ఎవరు ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఏ హింస జరగకుండా సాత్వికంగా ఐక్యంగా కలిసి పోరాడి నిలబడేటువంటి ఆ పరిస్థితి చూస్తుంటే ఇలాంటి ఐక్యత, ఇలాంటి యూనిటీ అలా ఉంటే గనక ధైర్యంగా ప్రతి సేవకుడు ముందుకు వెళ్ళి తన కర్తవ్యాన్ని, తన సేవని కొనసాగించుకుంటారు. ముందు ముందు ఈ ఐక్యతను కాపాడుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. మనలో మనకి ఎన్నున్నా, ఇంటర్నల్గా ఎన్ని అనుకున్నా కూడా ఇలాంటి ఐక్యత, ఇలాంటి బలం ఉంటే ఖచ్చితంగా ప్రతి సేవకుడు ధైర్యంగా సేవ చేసుకోగలుగుతాడు. సో ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. ఆయన అయితే మనం మరలా తిరిగి తీసుకురాలేము, కానీ న్యాయం గురించి మాత్రం పోరాడాలి, అలాగే ప్రార్థన చేయాలి తన కుటుంబం కోసం. ముఖ్యంగా ఆధారపడి జీవిస్తున్నటువంటి తన కుటుంబం గురించి ఖచ్చితంగా ప్రార్థన చేయండి. అందరూ కూడా ఈ విషయం గురించి ప్రార్థనలో పెట్టండి. అలాగే మనకు న్యాయం జరగాలని, ఆ కేసు విషయంలో జరుగుతున్నటువంటి విషయాల్లో న్యాయం నెగ్గాలి అని, జరగాలి అని ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి.
సో ఇది ఈ విషయం. అలాగే ఇంకేదైనా అప్డేట్ ఉన్నా, ఇంకేదైనా అవసరం అనిపించినా, ముఖ్యమైనది అనిపించినా కూడా ఇంకొక వీడియో ద్వారా నేను వస్తాను. లేదంటే దేవుని వాక్యాల ద్వారా మరలా కలుసుకుందాం. అంతవరకు ప్రార్థించండి, సురక్షితంగా ఉండండి. అలాగే ప్రవీణ్ గారి కుటుంబం గురించి ముఖ్యంగా ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోండి.